హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో అనేది పసిపిల్లలకి కారం ఉగ్గుని ఎలా తాపించాలి, అలాగే మెడిసిన్స్ తాగకుండా పిల్లలు ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటారు, పొరపోనిచ్చుకుంటూ ఎక్కువ ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకు ఈ వీడియో ఎంతో బాగా ఉపయోగపడుతుంది. తల్లులు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒక చిన్న ట్రిక్ అనేది ఉంటుంది ఈ వీడియోలో. ఓకేనండి. ఇప్పుడు పాపకు తాపిస్తూ ఉంది కారం ఉగ్గండి. ఈ కారం ఉగ్గు తయారీ విధానం ఎలా ఏంటి అనేది మీకు ప్రీవియస్ వీడియోలో అయితే ఉంది అమ్మ మాటల్లో. సో వీడియోనైతే చూడని వారు చూసేయండి, మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. చూడండి, పిల్లలు మనం ఈ విధంగా పాతకాలం పద్ధతిగా తాపించాలి అంటే పెద్దవాళ్ళు ఇలానే తాపిస్తారండి. కాళ్ళు ఇలా పడుకోబెట్టి కాళ్ళపైన పిల్లల్ని కొద్ది కొద్దిగా పిల్లలకి పోస్తూ ఉండాలి. ఇలా ఒక క్లాత్ని చుట్టూ నెక్ చుట్టూ వేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు మూసివేయడము అలాగే వామిట్ చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు కాబట్టి. చూడండి, ఇప్పుడు పాప కూడా అలానే చేస్తూ ఉంది. ఇది పిల్లలు తాగడానికి చాలా ఇబ్బంది అని ఫీల్ అవుతూ ఉంటారు. అవునండి, దీన్ని తాగడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటువంటి ఒక చిన్న ట్రిక్ ఏంటంటే, చూడండి అమ్మ చేస్తూ ఉన్నారు. నోస్ ఒక సైడ్ నాస్ట్రిల్ని జస్ట్ అలా మనము పట్టుకోవాలండి. అప్పుడు ఏంటంటే పిల్లలు కాసేపు అలా చటుక్కుమని మింగేస్తారు ఊపిరాడకుండా. మరీ ఎక్కువసేపు అయితే పట్టి ఉంచుకోకండి. చాలా జాగ్రత్తగా పిల్లల్ని హ్యాండిల్ చేసుకోవాలి, పసిబిడ్డలు కాబట్టి. ఓకే, చూడండి, ఇప్పుడు ఈ కారం ఉగ్గుని తీసుకోవడం వల్ల పిల్లలకు ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా అరుగుదల, పిల్లలు పాలు తాగడం, వామిట్ చేసుకోవడము. ఇక వచ్చేది చలికాలము, అలాగే వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి, స్టార్ట్ అయ్యాయి కాబట్టి పిల్లలకు అరుగుదల అంత మంచిగా ఉండదండి. తల్లి ఏది పడితే అది తిన్నా కూడా పిల్లలకు అరుగుదల తక్కువగా ఉండి తాగిన పాలన్నీ కూడా వామిట్ చేసుకుంటూ పిల్లలు ఒళ్ళు చేయకుండా సన్నగా అలాగే ఉండిపోతారండి. పిల్లలు నెలకు తగినట్టుగా ఉండరండి. ఎన్ని నెలలు అయినా సరే సన్నగా ఉంటారు కొంతమంది పిల్లలు. అలాంటి పిల్లలకి ఈ కారం ఉగ్గు అనేది వారానికి 1 లేదా 2 సార్లు పోస్తూ ఉండాలండి. మీకు చాలా డీటెయిల్గా వీడియో ఉంది కాబట్టి వీడియోనైతే మీరు తప్పకుండా చూస్తే మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, మెడిసిన్స్ కూడా అంతేనండి. చిన్న పిల్లలు కాబట్టి పిల్లర్ ఉంటుంది కదా, ఆ పిల్లర్కి ఇంత క్వాంటిటీ డోస్ అనేది తీసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా కాళ్ళపైన పడుకోబెట్టుకొని జస్ట్ ఒక్కొక్క డ్రాప్ మింగిన తర్వాత ఇంకొక డ్రాప్ వేస్తూ పిల్లల్ని చూసుకో. పిల్లలకి ఏమైనా వామిట్ సెన్సేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అని మీకు అనిపిస్తే వెంటనే మెడిసిన్ కావచ్చు, అలాగే ఉగ్గు ఏదైనా సరే స్టాప్ చేసి కాసేపు గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ మళ్ళీ వేసుకోవాలి. వెంట వెంటనే మాత్రం వేయకూడదండి. గ్యాప్ లేకుండా తాపిస్తే పిల్లలకు ఊపిరాడదు. కాబట్టి చాలా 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 జాగ్రత్తగా మీరు వేసుకోవాలి. కొత్తగా తల్లి అయినటువంటి పేరెంట్స్కి అసలు తెలియకపోవచ్చు. అలాంటి వారు చాలా జాగ్రత్తగా పిల్లల్ని హ్యాండిల్ చేసుకోవాలి. వీలైనంత వరకు ఒక 5 నెలల వరకైనా సరే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి పెద్దవాళ్ళ సమక్షంలోనే పిల్లలు పెద్దవారైతే కాస్త మనకు కూడా రిలాక్స్గా ఉంటుందండి. అవును, ఎందుకంటే పిల్లలు ఎందుకు ఏడుస్తారో తెలీదు. వామిట్ అయిందంటే కొంతమంది పిల్లల్లో ముక్కు నుంచి కూడా వామిట్ అవుతుంది, నోటి నుంచి కూడా వామిట్ అవుతుంది. ఏమి తెలియకుండా ఉన్నప్పుడైతే చాలా భయపడాల్సి వస్తుంది. కాబట్టి భయపడకుండా ఒంటరిగా ఉండాల్సి వచ్చే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ధైర్యం తీసుకొని పిల్లల్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి.
అలాగేనండి, మీకు ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, పాలు తాపించిన తర్వాత కానీ, ఉగ్గు పెట్టిన తర్వాత కానీ, ఏదైనా సిరప్స్ తాపించిన వెంటనే పడుకోబెట్టకూడదండి పిల్లల్ని. ఖచ్చితంగా burping అంటే తేపు రానిచ్చాలండి. భుజం పైన వేసుకొని కానీ అలా వెనుక తట్టినా కూడా వస్తుంది. లేదు అంటే ఈ విధంగా ఇప్పుడు అమ్మ చేస్తుంది చూడండి, అలా జస్ట్ కూర్చోబెట్టుకొని వెనక తట్టామంటే ఆటోమేటిక్గా తేపు అనేది వచ్చేస్తుందండి. ఇలా వచ్చిందంటే పిల్లలకు ఎటువంటి సమస్య అనేది రాకుండా యాక్టివ్గా ఉంటారండి. ఓకేనండి, మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.